Hi friends, welcome to our channel Mom and baby talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక గుడి గురించి అయితే మీకు చెప్తానండి. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. ఇదైతే చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. ఈ రోజైతే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కట్టి one hundred and eleven years అయిందనమాట. ఇది చాలా ఓల్డ్ టెంపుల్ అని కూడా అంటారు. చాలామంది కూడా వస్తారు. మేము ప్రతి ట్యూస్డే అయితే ఈ టెంపుల్కి అయితే వెళ్తాము. అండ్ మేము అనుకోకుండా మార్నింగ్ వీలు కాక మేమైతే ఆ రోజు ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఆ రోజైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉండే అనమాట. అండ్ టెంపుల్ కట్టి కూడా one hundred and eleven years అయిందనమాట. అందుకోసమే సెలబ్రేషన్స్ అయితే చేశారనమాట. గుడి మొత్తం కూడా లైటింగ్స్తో ఎంత బాగా డెకరేట్ చేశారో చూసారా. అండ్ మేమైతే ప్రతి ట్యూస్డే అయితే వెళ్తామని చెప్పాను కదా. అండ్ చాలామంది రష్ కూడా ఉండే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, చాలా పవర్ఫుల్ అని కూడా అంటారు. చాలామంది ఉంటారండి ప్రతి ట్యూస్డే కూడా, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. మేమైతే ఈ మధ్యలో అయితే ప్రతి ట్యూస్డే అయితే గుడికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా మంది ఉంటారండి. ఇక్కడ గజస్తంభం దగ్గర ఉప్పు అయితే వేస్తారనమాట చాలా మంది కూడా. అలా ఎందుకు వేస్తారో నాకైతే తెలియదు. మీ మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు అయితే చాలామంది చేస్తారు. నేను ప్రతిసారి చూస్తాను అనమాట. కార్డ్స్ పట్టుకొని వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు అయితే చేస్తారు. చెప్పాను కదండి, Subrahmanya Swami one hundred and eleven annual Thai Poosam Mahotsavam అంట. అండ్ ఇక్కడ ఈ వీడియో వచ్చేసి వన్ మంత్ బ్యాక్ దండి, కానీ నేను ఇప్పుడు పెడుతున్నాను. మీరు ఎవరైనా వెంకటాపురం సైడ్ ఉంటే ఒకవేళ వస్తే ఈ టెంపుల్ని అయితే కంపల్సరీ విజిట్ చేయండి. ఈ టెంపుల్ వచ్చేసి వెంకటాపురంలో ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చేతిలో ఉంటుంది కదండి, అది ఇక్కడ దేవుడు ఉంది, అక్కడ పెట్టారనమాట. అక్కడ చాలామంది దీపాలు కూడా వెలిగిస్తారనమాట. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి పంతులండి, చాలా ఓపికగా ఉంటారండి పంతులు అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి స్వామివారిని ఊరేగింపు కోసం ఇలా డెకరేట్ చేసి తీసుకొని వెళ్తున్నారనమాట. అంత పూజ అయిపోయిన తర్వాత స్వామివారిని అయితే ఊరేగింపుగా తీసుకొని వెళ్తారనమాట. ఇక్కడ చూసారా, కావడి అంటారంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సినిమాలో అలా చూసాం కానీ ఇప్పుడైతే నిజంగా అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. కావలిలు పట్టుకొని ఇలా అందరూ వస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా కావడీలు పట్టుకొని వస్తున్నారు అనమాట. ఈ టెంపుల్ మొత్తం కూడా ఫుల్ ఆఫ్ లైటింగ్స్తో చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. మనం ప్రదక్షిణాలు చేస్తాం కదా గుడి చుట్టూ, అదంతా కూడా ఇదేనండి. ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. మొత్తం లైటింగ్స్తో ఎంత బాగుందో గుడి అయితే. ఇక్కడ నేను మా పాప ఇలా పడ్డామన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి ఆ రోజైతే. ప్రతి రోజు కూడా చాలామంది ఈ టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటారు. అండ్ ట్యూస్డే అయితే కంపల్సరీ చాలా అంటే చాలామంది ఉంటారన్నమాట. ఎక్కడెక్కడి నుంచో ఈ టెంపుల్కి అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ చూసారు మొత్తం ఇలా ఉలెన్వి హ్యాంగింగ్స్తో, లైటింగ్స్తో చాలా అంటే చాలా బాగుందన్నమాట టెంపుల్ మొత్తం కూడా. మేము అనుకోకుండా వెళ్ళాము, మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము ప్రతిసారి మార్నింగ్ వెళ్తాము, ఆ రోజు అనుకోకుండా ఈవినింగ్ వెళ్ళేసరికి ఇంత బాగా అనిపించింది అనమాట లైటింగ్స్తో అంతా కూడా. ఇక్కడ వచ్చేసి మా పాప దేవునికి ఇలా మొక్కమంటే కొంచెం భయపడుతుంది అనమాట. ఎందుకంటే ఇట్లా బొమ్మలాగా ఉండేసరికి అలా భయపడుతుంది అనమాట. ఎలా మొక్కుతుందో చూసారా తర్వాత మళ్ళీ. అండ్ ఇక్కడ లైట్స్ దగ్గర మా పాప ఎలా ఆడుతుందో చూసారా. నేను చెప్పాను కదండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇలా కావడీలు అనేది పట్టుకొని వస్తున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి లోపల పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంతకుముందు స్వామివారిని అయితే ఊరేగింపు కోసం తీసుకొని వస్తున్నారు కదా, ఇలా అయితే రథం లాగా తయారు చేసి ఫుల్ ఆఫ్ డెకరేషన్ చేసి ఆ స్వామివారిని అందులో కూర్చోబెట్టి ఊరేగింపుకైతే సిద్ధం చేస్తున్నారనమాట. ఇక్కడ చూసారా, స్వామివారు అయితే ఊరేగింపు కోసం రెడీ అయిపోయారు. బ్యాండ్ మేళంతో చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఊరేగింపు కూడా మొత్తం చాలా బాగా జరిగిందనమాట. అక్కడ చూసారా, చిన్న చిన్న పిల్లలే డ్యాన్స్ వేస్తున్నారు కావడీలు పట్టుకొని. చూసారా చిన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పట్టుకున్నారో, చాలా అంటే చాలా మంది పట్టుకున్నారండి ఆ రోజు కావడీలు అయితే. ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారో చూసారా. నాకు అంత కనిపించిందో అంత అయితే మీకోసం వీడియో తీయగలిగాను. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా అంటే చాలా మంది వస్తారండి గుడికి. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, మీరు ఎవరైనా ఈ గుడికి రావచ్చు. వెస్ట్ వెంకటాపురంలో ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూసారు ఎంత బాగా ఆడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Bye friends.